భర్త, ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, పిల్లలు ముగ్గురు, మొత్తం ఐదుగురు కలిసి చిన్న ప్రార్థన చేసుకుంటున్నారు ముసుగేసుకుని. అబ్బా, వీళ్ళని అడిగితే మనకు అడ్రస్ తెలిసిపోద్దని నుంచున్నా. ఏం ప్రార్థన చేశారు తెలియక ఏసునామములో అడుగుచూ ఉన్నాము తండ్రి అన్నారు. నేను కూడా ఆమేన్ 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 అన్నా. ఏమండి మీరు ఎవరండి అన్నారు. కనబడలా కనబడలా తెల్లబట్టలు ఎవరండి అంటే మాస్టర్ గారిని. ఏంటంట అంటే కరీంనగర్ నుంచి మా హోసన్న మందిరానికి వచ్చే ఒక్క కుటుంబం. ఏమండి అది కరీంనగర్ కామారెడ్డో కోనసీమ మాకు అనవసరం, మేము అర్జెంటు పని మీద వెళ్తున్నాం, మీరు రేపు రండి, విషయాలు ఉంటే మాట్లాడుకుందాం. వేరే బాబా నేను వచ్చింది మీకోసం కాదమ్మా బ్రదరు, మీకోసం కాదు, మా హో ఏనా హోసన్న అయితే ఏంటి, కేసన్న అయితే మాకేంటి, మేము అర్జెంటు పని మీద వెళ్తున్నాం సార్ అతను అన్నాడు. అండ్ మీరు రేపు రండి బాబు, మేము ప్రార్థన వాళ్ళమే, రేపు రండి, ఉప్మా పెట్టి కాఫీ ఇచ్చి సిల్లర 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 మరి సందా పెడతాం, మేము అర్జెంటు పని మీద వెళ్తున్నాం. బ్రదర్ అది కాదు, మీకోసం కాదు, మా ఈ ఇల్లాలది మన మహా కోపిస్తుంది అనుకుంటా. ఏక నన్ను తిట్టలేక ఆ బుడ్డోడు బూట్లు వేసుకుంటుంటే రారా రా, దాని అర్థం ఏంటి, పోరా పో అనలేక ఏముందండి, మనకు సీమ రక్తం ఉంది కదా అని వాళ్ళు ఐదుగురు వెళ్ళిపోయారు. నేను వరండాలో నుంచున్నా. ఏడు సేవకుడున్న గౌరవం కూడా లేదు ఈ కుటుంబానికి. ఛే, దిగా వాళ్ళు వెళ్తున్నారు, నేను సిగ్గు లేకుండా వాళ్ళు వెనక్కి వెళ్తున్నా. అర్జెంటు పని అర్జెంటు పని అర్జెంటు పని అంటున్నారు. అసలు సేవకుడితో ఓ రెండు మూడు నిమిషాలు మాట్లాడే సమయం కూడా లేనంత అర్జెంట్ ఏమైంటుందబ్బా అనిపించింది. పైగా ఎడంక నదిరింది. ఆడు బుడ్డోడు బూట్లు వేసుకుంటూ ఏడ్చుకుంటూ వెళ్తున్నాడుగా. అని అన్న, అరే అరే అర్జెంట్ పని అంటున్నారు, ఎక్కడికి వెళ్తున్నారా బా. అంత ఏడుపులో కూడా ఆడి మొహం ప్రశాంతంగా వెలిగిపోయింది. మేమా శిలమాకి. అబ్బా అని పిల్లలు అబద్ధం చెప్పరు కదా, మేమా శిలమాకి. What cinema ప్రార్థన, ఒరే సినిమాకి వెళుతూ ప్రార్థన ఏంట్రా అన్న. ఆడికి ముందు వెళ్తుంది ఇంకో పిల్ల పొట్టిది. అంకులో కాళ్ళు ఈడ్చుకొని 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 వెళ్తున్నాం, టిక్కెట్లు దొరకలేదు అనుకో, మరలా ఇంటికి రావాలిగా ఉసూరుమంటూ, అందుకే మేము ప్రార్థన చేసుకున్నాం. ఈ స్కీమ్ ఏదో బాగుందే, ఇంకా అంతా మునిగిన చలి ఉందని చెప్పి ఆ పెద్ద పిల్లని అడిగా, మీ మమ్మీ ఏమైనా ప్రార్థన చేసింది, మీ డాడీ ఏమైనా ప్రార్థన చేశారని. పిల్లలు అబద్ధం చెప్పరుగా.
ఏముంది అంకులు, ఫస్ట్ మేము మా మమ్మీ, ప్రభు మేము సినిమాకి వెళ్తున్నాం ప్రభు, మా ఇంటి చుట్టూ మీ దేవదూతలు పెట్టు, పట్టపగలే ఈ మధ్య దొంగతనాలు జరుగుతున్నాయి, వెనక దొడి తలుపు దగ్గర ఒక ఇద్దరు పెట్టు ప్రభు, కిటికీ దగ్గర ఒకరిని పెట్టు, గుమ్మం దగ్గర ఒక ఇద్దరిని పెట్టు, నయం మేము వచ్చేలో పంటలు దోమ పెట్టమల్లా ప్రభు, మేము వచ్చేంత వరకు మీరు మీ దేవదూతలు మా ఇంటి చుట్టూ తిరుగుతా. అరే ఆయన ఏమన్నా నేపాల్ నుంచి వచ్చిన గురకవాడ మీ ఇంటి చుట్టూ తిరగడానికి? మీ డాడీ ఏమని ప్రార్థన చేశాడు అన్న? వాళ్ళ డాడీ ఈడు ఎదవ, ఎంత ఎదవ చూడండి, క్రైస్తవుడే కానీ ఎదవ. ప్రభువా మీ అనాది సంకల్పాన్ని బట్టి ఈ మధ్యాహ్న సమయంలో మేము ఏది వీడి వాళ్ళ సినిమాకి వెళ్ళడం ఎప్పుడంట, ఒరే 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 పోతావరా రే, మేము వెళుతుండగా మాతో మీ సన్నిధిని తోడుగా ఉంచండి, మాకంటే ముందుగా మీరు ఎక్కడికి బుకింగ్ క్యూలోకి వెళ్ళాలంట ప్రభు, మాకంటే మీరు ముందుగా మీరు వెళ్ళండి, ముందు ముందుగా ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళందరినీ ఎలగొట్టండి, మా మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచు. పాపాత్ముడా, నీ పాపంలో ప్రభు హస్తం దేనికిరా? అర్థమవుతుందా? ఎవరిల్లు మళ్ళా క్రిస్తాన పోళ్ళు, క్రిస్టియన్సే. సినిమాకి వెళుతూ వెళుతూ ప్రార్థన చేసుకుని వెళ్తున్నారంటే వీళ్ళు ఏమనాలి? ఇదిగో ఈ పిలాం టైపు వెళ్ళే దరిద్ర పని చేయడానికి మళ్ళీ ప్రార్థనలో ఉండేసి వస్తానన్నాడు. ఎవరో ఒక జనము, ఎవరో ఒక జనము ఖచ్చితంగా దేవుడు ఏమన్నారు తెలుసా? ఎవరో ఒక జనం అంటే ఏంట్రా మూర్ఖుడా, ఆశీర్వాదానికి వారసులుగా ఉండేందుకు పిలువబడ్డ వాళ్ళు. చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు. ఎవర్రా మీరు? ఎవర్రా మీరు? ఎవరో తెలుసా? నిబంధనా జనులమి. ఆశీర్వాదానికి వారసులుగా ఉండేందుకు లోకములో నుండి, పాపములో నుండి, ఆచారాల